కానీ మా హెచ్ఆర్కి ఏదో చిన్న యాక్సిడెంట్ అయిందట, ఆయన తర్వాత జాయిన్ అవుతారు.
Oh
ఈలోగా మనం continue అయిపోదాం.
sure sir, all the best.
ఏయ్, నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ నచ్చిందయ్యా.
Thank you sir.
Bantu interesting name. Okay, కిందకి వెళ్ళిపోదాం. డ్రీమ్ ఏంటయ్యా? ఎవరన్నా డ్రీమ్ అంటే బ్యాంకాక్ వెళ్ళడమో బెంట్లీ కారు కొనుక్కుంటాం అంటారు. నువ్వేంటి బట్టలు బ్రాకెట్లో ఫస్ట్ హ్యాండ్ అని రాసావు?
టైం ఉందా సార్?
బాగా.
ఏమండి, రేపు వాడి కాలేజీ తెరుస్తున్నారు, బట్టలు ఏమైనా తెచ్చారా?
తేకపోవడం ఏంటే, మన రామచంద్ర గారి అబ్బాయితో ఇలా మా వాడు కాలేజీలో జాయిన్ అవుతున్నాడు అన్నాను అంతే. వాడుతున్న బట్టలు మడతెట్టిచ్చేశాడు పాపం. అంతేనా, చేతిలో ఉన్న పర్ఫ్యూమ్ ఏంటా అని చూశాను.
ఆయన కొట్టుకుంటుంది మూత ఇచ్చేసాడు ఏంటి కొంప తీసి?
ఏంట్రా ఎటకరమా కావాలా వద్దా? ఏంట్రా గ్యాప్ ఇచ్చావు?
ఇవ్వాల వచ్చింది.
<laughs> నువ్వు ఎప్పుడు ఇలాగే స్ట్రైట్గా నిజాలు చెప్పేస్తుంటావా?